చేయండి. నిలబడి నిదానము. ఎంతో శ్రేష్టమైనటువంటి గ్రంథం. ఈ యొక్క గ్రంథము భూమి మీద ఉండటం మనిషికి ఎంతో క్షేమం. రానున్న దినాలలో దేవుని యొక్క గ్రంథం మనకి కనిపించకుండా ఉండే ఉండే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం కంఠస్థం చేయాలి. దేవుని మాటలను మనం ఎక్కువగా వినాలి. దేవుని యొక్క మరి సువార్త పరిచర్య మనము చేయవలసినటువంటి వారము. శక్తి కొలది మనము దేవుని కొరకై పని చేయవలసినటువంటి వారము. కాబట్టి ఈ యొక్క విషయాలను మనము తెలుసుకున్న వారమై క్రైస్తవ జీవితంలో మెలకువైన జీవితాన్ని మనము కలిగి ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. యోనా తన యొక్క జీవితంలో మరి శ్రేష్టమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండి ఒకానొక సందర్భంలో దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించినటువంటి వ్యక్తిగా బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. ఎలాగా అని మనం ఆలోచన చేస్తే అతడు అతడు దేవుడు చెప్పినటువంటి స్థలానికి, నినివే పట్టణానికి వెళ్ళమని దేవుని సువార్తను ప్రకటించమని చెప్తే తర్షీషు పట్టణానికి వెళ్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. అవిధేయత జీవితం, మెలకువ లేని జీవితం. తర్వాత ఏం జరుగుతూ వచ్చిందో మనకి తెలియనటువంటి సందర్భం కాదు. చేప కడుపులో మూడు దినాలు ఉండవలసిన పరిస్థితి యోనా తన యొక్క మెలకువ లేని జీవితాన్ని బట్టి ఏర్పడుతూ వచ్చింది. కాబట్టి మనము మెలకువ కలిగినటువంటి జీవితం కలిగి ఉండాలి. మనం ఇందాకే చూస్తూ వచ్చాము బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి మనం చూస్తూ వచ్చాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తే బుద్ధి లేని కన్యకలు ఏ దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది అని అంటే నిద్ర. వారి యొక్క ఆలోచన మొత్తం కూడా నిద్ర మీదే ఉన్నది, లేదా లోక ఆశల మీద ఉన్నది, లోకపు పరిస్థితుల మీద ఉన్నది. నష్టపోయారు. ఇంకా మనం చూస్తే మరి ఈ యొక్క పౌలు వాక్యం చెప్తా ఉంటే ఐతు అనేటువంటి ఒక వ్యక్తి ఆ కిటికీలో నుంచి పడిపోతూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. అపోస్తుల కార్యాలు ఇరవయో అధ్యాయము మనము అక్కడ గ్రహించగలుగుతాం. అపోస్తుల కార్యాలు ఇరవయో అధ్యాయము ఇరవై ఇరవై ఇరవయవ అధ్యాయము ఏడు తొమ్మిది వచనాలు. ఆదివారం మేము కొద్ది ఆదివారము నా మేము కొద్ది రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రక ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. కాబట్టి వాక్యం జరుగుతూ ఉన్నది, వాళ్ళు వాక్యం మీద కాన్సన్ట్రేషన్ లేదు, నిద్రపోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నిద్రపోయిన పరిస్థితిని బట్టి మూడో అంతస్తు నుంచి కింద పడిపోయి ఐతు అనేటువంటి ఒక వ్యక్తి చనిపోతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క నిద్ర మనకు నష్టాన్ని కలిగించేది. నిద్ర సోమరితనానికి గుర్తుగా చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి దేవుని ఆత్మీయ జీవితంలో మనం ఎన్నో నష్టాలను ఈ యొక్క నిద్ర కలిగి ఉంటే ఎన్నో నష్టాన్ని మనము చవి చూడవలసినటువంటి వారు. అందుకనే ఒకటో పేతురుకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది, నిర్భరమైన బుద్ధి కలిగినటువంటి వారు మెలకువగా ఉండండి. మీ అపవాదియగు మీ విరోధియగు అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వాడు వెతుకుతూ తిరుగులాడుతున్నాడు. సాతాను ఎవరిని మృంగాలి, ఎవరిని నాశనం చేయాలి అనే దాని మీద అది తిరుగుతూ ఉంటే నిద్రపోయే వ్యక్తి ఒకడు కనిపించాడు. కాబట్టి అతన్ని ఆ యొక్క మూడో అంతస్తు నుంచి కింద పడేటట్లుగా చేస్తూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఒకవేళ ఇలాంటి పరిస్థితి వస్తే, ఆత్మీయ క్షేమం లేనటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే నువ్వు మోసపోయినట్లే. డెబ్బై ఎనభై సంవత్సరాలు నువ్వు భూమి మీద బతకొచ్చు. ఎలాంటి క్షేమం లేనటువంటి, దేవునికి విరోధంగా ఉన్నటువంటి జీవితం నువ్వు జీవి జీవించి ఉంటే నీకన్నా అవివేకి మరొకరు ఉండరు. కాబట్టి ప్రభువు నిన్ను గద్దించినప్పుడు ఆ గద్దింపును నువ్వు ఏం చేయాలంటే లక్ష్య పెట్టాలి. అందుకని కీర్తనల గ్రంథంలో నూట నలభై ఒకటి ఐదవ వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. చూడండి, చదవండి. కీర్తనల గ్రంథం నూట నలభై ఒకటి, కీర్తనల గ్రంథం నూట నలభై ఒకటిలో ఆ మాట రాయబడుతూ వచ్చింది. చూడండి ఏమని రాయబడుతూ వచ్చిందో. ఐదవ వచనము, గర్విష్ఠులు నా కొరకు ఉరిని త్రాళ్లను చాటుగా ఒడ్డి ఉన్నారు, వారు త్రోవ పక్కను వల పరిచి ఉన్నారు, నన్ను పట్టు పట్టుకొనుటకై ఉరులు నొగ్గి ఉన్నారు. కాబట్టి నూట నలభై ఒకటి సారీ నూట నలభై ఒకటి ఐదవ వచనం అండి. నేను ఇందాక నూట నలభై చదివాను, ఇప్పుడు నూట నలభై ఒకటి ఐదవ వచనం మనం చదవాల్సింది. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నీతిమంతుడు నన్ను కొట్టుట నాకు ఉపకారము. కాబట్టి దేవుడు మనలను గద్దిస్తూ వచ్చినప్పుడు, దేవుడు మనలను ఆ తన యొక్క మాటతోటి మనలను మాట్లాడుతూ ఉన్నప్పుడు, గద్దిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే సరి చేసుకోవాలి. కాబట్టి అది మనకు ఎంతో ఉపకారము. బుద్ధి లేని కన్యకలు అదే చేస్తూ వచ్చారు, సంసోను అదే పని చేస్తూ వచ్చారు. బుద్ధి లేని జీవితం, లోతు భార్య బుద్ధి లేని జీవితాన్ని కలిగి ఉన్నది. ఒకవేళ మన యొక్క జీవితంలో కూడా ఇలాంటి జీవితమే, ఈ యొక్క లోతు భార్య లాంటి జీవితం ఏమన్నా మనం కలిగి ఉంటే నువ్వు కూడా ఉప్పు స్తంభం కావలసినటువంటి వాడవు అవుతావు. ఒకవేళ ఈ యొక్క బుద్ధి లేని కన్యకల వలె నువ్వు ఉన్నట్లయితే దేవుణ్ణి నువ్వు ఎదుర్కోలేనటువంటి వాడివిగా నువ్వు ఉంటావు. కాబట్టి ప్రభువు గద్దింపు అవి మనకు మేలు. ప్రభువు చెప్పే ఆ మాటను మనం పాటించినట్లయితే అది మనకెంతో ఉపకారంగా ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మనం అక్కడ చూడగలుగుతాము. ఐదవ వచనంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము అక్కడ మనము చూస్తాము. చూడండి, రాయబడుతూ వచ్చిన మాట పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూడగ చూడగలుగుతాం. చూడు, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకక విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారము అంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మీరు పాపముతో పో పాపముతో పోరాడుట్లో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు లేరు. మరియు నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకము. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకము. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును. కాబట్టి ఎవరినైతే దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడో వారిని దేవుడు గద్దిస్తాడు. ఒక దెబ్బ కొట్టినంత మాత్రాన నీకు నష్టమేమి జరగదు. ఎందుకంటే కుమారుడు ఏం చేస్తాడండి? తండ్రి ప్రేమించినటువంటి కుమారుణ్ణి తప్పక గద్దిస్తాడు. ఒకవేళ గద్దించలేదు అని అంటే, వాడు తప్పు చేస్తూ ఉన్నా సరే తండ్రి గద్దించలేదు అని అంటే వాడిని వాడికి కీడు తలపెట్టడం కొరకు అతడు ఆ విధంగా చేస్తూ ఉన్నాడు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మెలకువైన జీవితం ఒకవేళ మనకు లేకపోతే దేవుడు గద్దిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే దానిని సరి చేసుకునేటువంటి వారిగా ఉండాలి. ఇంకా మనం చూస్తే సామెతల గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఎనిమిదో వచనాల్లో మనం చూస్తే, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు. ఎవరి శిక్షను? దేవుడు వేసేటువంటి శిక్షను మనము తృణీకరించకూడదు. కాబట్టి మెలకువైన జీవితం అవసరం. మెలకువైన జీవితం మన దగ్గర లేకపోతే మనము నష్టాన్ని చవి చూడవలసిన వారు. కాబట్టి దాని కొరకై దేవుడు గద్దిస్తాడు. దేవుడు అనేక సార్లు మనకి తన యొక్క మార్గంలో తీసుకొని రావడానికి అనేక చిక్కులు దేవుడు మన యొక్క జీవితంలో పెట్టేటువంటి వాడిగా ఉంటాడు. కాబట్టి దేవుని సన్నిధానంలోనికి వచ్చి ప్రభు దగ్గర మోకరించి మనం ప్రార్థన చేసి మనము శ్రేష్టమైనటువంటి మెలకువ జీవితాన్ని మనం కలిగి ఉంటే దేవుడు సమస్తాన్ని ఇచ్చేటువంటి వాడు. తన ప్రియకుమారుణ్ణే మన కొరకై ఆయన భూమి మీద సిలువకు అప్పచెప్పినప్పుడు ప్రాణమును మన కొరకై ఇవ్వటానికి ఇష్టపడినటువంటి ఆ ప్రభువు భూమి మీద ఉన్న ఈ యొక్క ధనాన్ని లేదా ఆహారాన్ని దేవుడు నీకెందుకు ఇవ్వడు ఇవ్వడు ఆయన ఇచ్చువాడు. కాబట్టి మనము యెహోవా శిక్షను తృణీకరించకూడదు. ఆయన మాట్లాడే దేవుడు. కాబట్టి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన యొక్క కాడి కిందకు రావాలి.
ఆయన కాడి కిందకు వస్తే ఆయన నీకు మేలుకరంగా ఉంటాడు, ఆయన నీకు రక్షణకరంగా ఉంటాడు, ఆయన నీకు దాకు చోటుగా దేవుడు నీకు ఉంటాడు. ఇది మనము గ్రహించవలసినటువంటి వారం. అందుకనే మనకి బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడుతూ వచ్చిందంటే, ప్రకటన గ్రంథం మన మూడో అధ్యాయము పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూస్తూ ఉంటే అక్కడ అనేక సంఘాలకు దేవుడు బోధిస్తూ ఉన్నాడు. ఏమనంటే అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట, నువ్వు వెచ్చగానైనా నువ్వు ఉండు, లేదా చల్లగానైనా ఉండు, నులివెచ్చని జీవితం వద్దు. దేవుడు ఆ విధంగా గద్దిస్తాడు. దేవుని వాక్యంతో మనలను దేవుడు పదే పదే మాట్లాడుతూ ఉన్నాడు. మెలకువ లేని జీవితం కలిగినటువంటి వాళ్ళతోటి దేవుడు అనేక సార్లు హెచ్చరించేటువంటి వాడుగా ఉంటాడు. అప్పుడు మనం సరి చేసుకోవాలి. లోతు భార్య సరి చేసుకోవాలి, ఉప్పు స్తంభం అయిపోయి. కానీ సరి చేసుకున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. సరి చేసుకున్నటువంటి ఒక వ్యక్తి బైబిల్లో మనష్షే అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, రాజు. ఒకప్పుడు దేవునికి వ్యతిరేకంగా నడిచాడు. తర్వాత తీసుకెళ్ళి బబులోన్ దేశానికి తీసుకెళ్ళి ఏంది ఆ రాజు చితకదన్ని ఆ చెరసాల్లో వేస్తే ఇప్పుడేం చేశాడో తెలుసా? చెరసాల్లో ఉండి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ఇప్పుడు దేవుడి వైపు చూసినప్పుడు దేవుడు ఆ చెరసాల నుంచి బయటికి తెప్పించి తన దేశానికి పంపిస్తాడు. ఇప్పుడు ఎప్పుడైతే బయటకు వచ్చాడో దేవుడు దేవుడు దగ్గర సాగిలపడి, ప్రభువా నేను చేసిన ఘోరమైనటువంటి ఒక ప్రవర్తనను బట్టి నిన్ను ఎంతో ఆయాసపరిచానని అక్కడ ఉన్నటువంటి ఉన్నత శిఖరాల మీద కట్టినటువంటి గుళ్ళు అన్నిటిని కూడా పడగొట్టి ప్రభువే రక్షకుడు అని చెప్పి ప్రభు ఎదుట సాగిల పడుతూ వచ్చినట్లుగా చూస్తాం. ఆశ్చర్యకరమైనటువంటి సహాయము దేవునికి దేవుడు అతనికి అందిస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు గద్దించినప్పుడు మనం ఏం చేయాలంటే మనము దేవుని మాటకు విధేయత చూపించాలి. కాబట్టి నువ్వు వెచ్చగా ఉన్నావో నులివెచ్చగా ఉన్నావో ఒకసారి పరిశీలన చేసుకోమని దేవుడు చెబుతూ ఉన్నాడు. మెలకువగా ఉన్నటువంటి జీవితం మనకు అవసరం కాబట్టి ఒకవేళ మనము వెచ్చగా నులివెచ్చగా ఏమన్నా ఉన్నావేమోనో ఒకసారి మనము పరిశీలన చేసుకోవాల్సినటువంటి వారు. ఇంకా మనం చూసినట్లయితే అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూస్తే అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూడండి రాయబడినటువంటి మాట, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు.
ఏం చేయాలండి? తనను ప్రేమించే వాళ్ళను దేవుడు తప్పకుండా గద్దిస్తాడండి. ఆయన తప్పక శిక్ష విధించేటువంటి వాడుగా ఉంటాడు. అందుకే కదా ఏం చేశాడండి, యోనాను తీసుకెళ్ళి చేప కడుపులో వేసేసాడు. తర్వాత ఈ యొక్క అవిధేయురాలైనటువంటి లోతు భార్యను ఏం చేశాడు దేవుడు? శిక్ష వేశాడా వేయలేదా? ఉప్పు స్తంభం చేశాడు. ఇంకా మనం చూసినట్లయితే అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట, ఇంకా బుద్ధి లేని కన్యకలు విడిచిపెట్టబడ్డారు. బుద్ధి లేని కన్యకలు ఏం చేయబడ్డారండి? విడిచిపెట్టబడ్డారు. కాబట్టి ఈ విధంగా మనం చూస్తే ఈ విధంగా మనం చూస్తే సంసోను తన యొక్క జీవితంలో కూడా ఏం చేయబడ్డాడండి? అతని కళ్ళు ఓడబీకి తిరగలు ఇసిరేటట్టుగా చేశాడు. దేవుడు ఏదైనా చేయగలడండి. కాబట్టి మనం మెలకువైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మెలకువైన జీవితం అది మనకు క్షేమం. మెలకువ లేకపోతే మనం భారీ మూల్యం చెల్లించాలి. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తూ ఉన్నాయి, బాగా చదువు నాయన అని తల్లిదండ్రులు పిల్లలకు చెప్పి, తర్వాత స్కూల్లో కూడా పిల్లలకు ఆ టీచర్స్ చెప్పి చదివిస్తే అతడు కేవలం యాక్షన్ చేశాడు, చదవకుండా మాట వినకుండా కేవలం యాక్షన్ చేశాడు, ఒక్క క్వశ్చన్ కూడా చదవల. అప్పుడు ఏమైపోతాడండి? ఫెయిల్. ఫెయిల్ అయిపోతే ఇప్పుడు తండ్రి ఏం చేస్తాడండి? డబ్బు ఖర్చు పెట్టినటువంటి దానిని బట్టి, ఇతడు బాగా చదవనటువంటి దానిని బట్టి ఏం చేస్తాడు? మార్కులు చూసి ఇక బెత్తం తీసుకొని కొడతాడు. మార్కులు చూసిన వెంటనే కొట్టడానికి గల కారణం ఏమిటంటే పిల్లగాడికి మెలకువైన జీవితం లేదు, మెలకువైనటువంటి విధానం తన దగ్గర లేదు. కాబట్టే ఒంటి మీద బెత్తం పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. బైబిల్ గ్రంథంలో మాట్లాడుతూ వచ్చాడండి, కుమారుణ్ణి శిక్షించినటువంటి తండ్రి కొడుకుకు విరోధి అని రాయబడ్డది. వాడిని శిక్ష విధించాలి, వాడు చనిపోవడానికి శిక్ష విధించడం విధించకూడదు. కానీ వాడు బాగుపడినట్లుగా నువ్వేం చేయాలంటే నీ యొక్క కుమారుణ్ణి శిక్ష విధించవలసినటువంటి వాడవై ఉన్నావు. ఎందుకంటే వాడికి అప్పుడే బుద్ధి వచ్చేది. ఎందుకంటే పిల్లవాడు బాల్యం నుంచే వాడికి లోపల మూఢత్వం ఉంటుంది, వాడు ఎదురు తిరిగే స్వభావం ఉంటుంది.
వాడు మాట వినకుండా ఉండే స్వభావం వాళ్ళలో ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి అని అంటే బెత్తం వాడాలి. బెత్తం వాడితే వాడు సన్మార్గంలో ఉంటాడు, చెప్పిన మాట వింటాడు. వాడు కొంత అవగాహనకు వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే, అప్పుడు మా నాన్న చెప్పింది కరెక్టే కదా, మా అమ్మ చెప్పింది కరెక్టే కదా అని చెప్పి వాడు తెలుసుకున్న తర్వాత నిన్ను చాలా గౌరవిస్తాడు. నా భవిష్యత్తు కొరకే మా నాన్న నన్ను కొట్టాడు, మా అమ్మ నన్ను తిట్టింది అని ఎప్పుడైతే కుమారుడు లేదా కుమార్తె తెలుసుకుంటుందో అప్పుడు నిన్ను గౌరవిస్తారు. ఒకవేళ నువ్వు బాల్యం నుంచే ఆ పని చేయకపోతే పెద్ద అయిన తర్వాత వాడు చెడిపోయి నీకు కీడుకరంగా ఉంటాడు, నిన్నే తంతాడు, నిన్నే బూతులు తిడతాడు. ఎందుకంటే నువ్వు వాడు మొక్కలో ఉన్నప్పుడే నువ్వేం చేయలేదు, వాడికి నేర్పలేదు, వాడిని నువ్వు శిక్షలో పెంచలేదు. దేవుని శిక్షలో పెంచాలండి బిడ్డల్ని, దేవుని శిక్షలో పెంచాలి. కొద్ది కష్టంగా ఉండిన బిడ్డలకి మనము బిడ్డలను పెంచేటప్పుడు తప్పకుండా దేవుని శిక్షలో పెంచాల్సిందే. ఇది మెలకువైన జీవితం. ఈ జీవితం నీకు శ్రేష్టకరమైనటువంటిది, నీ కుటుంబానికి శ్రేష్టం, నీ వ్యక్తిగత జీవితానికి శ్రేష్టం, నీ విజయానికి మెట్లుగా ఉంటాయి. కాబట్టి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. బల్ల యొద్దకు చేరినప్పుడు మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మెలకువగా ఉన్నామా లేదా? బుద్ధి లేని కన్యకల వలె ఉన్నామా? ఆ ఐతు వలె ఉన్నామా? యోనా వలె ఉన్నామా? సంసోను వలె ఉన్నామా? బుద్ధి కలిగిన కుమారుడు దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు కష్టమైన, నష్టమైన, ఇబ్బంది అయినా, ఇరుకైనా దేవుని కొరకు నమ్మకంగా బ్రతికారు. సింహబోన్లో చేస్తావా? పర్వాలా, దేవుడు తప్పించకపోయినా ఇబ్బంది లేదు. అగ్నిగుండంలో వేస్తావా? దేవుడు తప్పించగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వాడు. ఒకవేళ ఒకవేళ ఆయన తప్పించకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి జీవితం.